హాయ్ అండి, welcome to Dhanu Arts and Vlogs. ఇవాళ నేను కేక్ చేసే విధానం చూపిస్తాను. ఈ కేక్ బయట బేకరీలో చేసే కేక్ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. ఈ కేక్ చూసి మీరు మాడిందని అనుకోవద్దు, ఎందుకంటే నేను పైన అండ్ కింద మొత్తం కోకో పౌడర్ చల్లాను. సో అందుకని అది అలా కనబడుతుంది. ప్రతిసారి బర్త్డేస్కి, యానివర్సరీస్కి బయట నుంచి తెచ్చుకునే కేక్స్ కన్నా ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నిజానికి మనం ఇంట్లో చేసుకునే కూరల కన్నా ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టూ ఎగ్స్ కొట్టి దాన్ని బాగా బీట్ చేయండి. ఇక్కడ నేను యాక్చువల్లీ టూ ఎగ్సే తీసుకున్నాను, బట్ నాకు ఒక ఎగ్లోనే టూ ఎల్లోస్ వచ్చాయి. సో ఈ మిశ్రమాన్ని చేత్తో అయినా బీట్ చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ అయినా వేసుకోవచ్చు, బట్ I prefer hand అండి. సో ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకున్నాక ఒక కప్ షుగర్ పౌడర్ తీసుకోండి. షుగర్ పౌడర్ లేకపోతే షుగర్ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ మిక్చర్లో one and half cup all purpose flour వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్చర్ అనేది చాలా థిక్గా ఉంటుంది, కానీ బీట్ చేస్తూ ఉండండి, ఉండలు లేకుండా వచ్చే వరకు బీట్ చేయాలి. నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా వచ్చే వరకు బీట్ చేస్తూ ఉండండి. తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన కప్పు పాలు వేసుకొని సేమ్ ఇందాక విధంగానే మళ్ళీ బీట్ చేస్తూ ఉండండి స్లోగా. ఈ వీడియోలో నేను మొత్తం సేమ్ కప్పే యూస్ చేస్తున్నానండి. సో ఇప్పుడు ఈ మిక్చర్లోకి ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి అండ్ కొంచెం వెనిలా ఎసెన్స్ కూడా. ఈ వెనిలా ఎసెన్స్ అనేది ఆప్షనల్ అండి. ఇప్పుడు మొత్తం కలిపి మళ్ళీ ఇంకోసారి బీట్ చేసుకుంటూ ఉండండి. ఇంకా లాస్ట్గా మనం యాడ్ చేయాల్సింది ఆయిల్ అండి. సో ఇక్కడ నేను one fourth of cup oil వేస్తున్నాను. మీరు బటర్ కానీ అండ్ నెయ్యి కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. సో మళ్ళీ లాస్ట్గా ఒకసారి బీట్ చేసుకొని మన దగ్గర ఉన్న కేక్ ట్రే కానీ లేకపోతే వేరే బౌల్లో కానీ ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసే ముందు ఆయిల్ కానీ గీ కానీ రాసుకొని దానిపైన బటర్ పేపర్ పెట్టుకోండి. నా దగ్గర బటర్ పేపర్ లేదు, సో నేను కోకో పౌడర్ వాడుతున్నాను. ఆ మిక్చర్ అంతా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒకసారి ట్యాప్ చేయండి. ఇక్కడ ఫినిషింగ్ కోసం నేను కోకో పౌడర్ వాడుతున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే అవైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఓవెన్ లేదండి, నార్మల్గా గ్యాస్ స్టవ్ మీదే నేను కడాయి పెట్టుకొని చేసుకున్నాను. స్టవ్ మీద ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ సిమ్లో పెట్టి దించేయండి. చూసారు కదా కేక్ ఎంత ఫ్లఫీగా టేస్టీగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్స్లో చెప్పండి. Please like and subscribe to Dhanu Arts and Vlogs.